ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే తెలంగాణలో రాజకీయ వేడి పెరిగింది. సీఎం రేవంత్ రెడ్డికి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసరడంపై ఉత్కంఠ నెలకొంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రావాలని కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. కాసేపట్లో కేటీఆర్ ఆధ్వర్యంలో తెలంగాణ భవన్ నుంచి BRS ఎమ్మెల్యేలు, నేతలు ప్రెస్ క్లబ్కు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. మరోవైపు చర్చకు ముఖ్యమంత్రి అవసరం లేదని కేటీఆర్తో తాము చర్చకు వస్తామంటూ Congress నేతలు చెబుతున్నారు. అసెంబ్లీలో చర్చకు రావాలని మంత్రులు BRS కు సవాల్ విసిరారు. Congress BRS నేతల సవాళ్లపై ఉత్కంఠ నెలకొంది. Congress BRS నేతల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు కొనసాగుతుంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ చందు లైవ్ ద్వారా అందిస్తారు. చందు,
రవి, తెలంగాణలో Congress BRS నేతల మధ్య సవాళ్లు ప్రతిసవాళ్లు అయితే కొనసాగుతున్నాయి. ఇటీవల ఎల్బీ స్టేడియం వేదికగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రైతు సంక్షేమ రాజ్యం Congress పార్టీతోనే సాధ్యమైంది అంటూ దీనిపై చర్చకు రావాలంటూ కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరిన నేపథ్యంలో KTR, BRS party working president KTR కూడా ప్రతి సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డి సవాలుకు కేసీఆర్ అవసరం లేదు, నేనే వస్తానంటూ కూడా ఆయన 72 గంటల డెడ్ లైన్ పెట్టారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా చర్చకు తాను సిద్ధం, ఖచ్చితంగా వస్తాను, తప్పించుకోవద్దు, ప్రిపేర్ అయి రావాలి అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డికి సవాలు విసిరిన నేపథ్యంలో ఒక హైడ్రామా అయితే కనిపిస్తోంది. 72 గంటల గడువు ముగిసింది. మరి కాసేపట్లో తెలంగాణ భవన్కు కేటీఆర్ రాబోతున్నారు. ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఇక్కడి నుంచి ఆయన ర్యాలీగా ఇక్కడి నుంచి బయలుదేరి ఎమ్మెల్యేలతో సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో మొత్తం ఒక హైడ్రామా అయితే కనిపిస్తుంది. మరోవైపు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా సిఎల్పిలో సమావేశమవుతున్నారు. అక్కడి నుంచి వాళ్ళు కూడా ప్రెస్ క్లబ్కు వస్తామని చెప్తున్న నేపథ్యంలో ఒక ఉత్కంఠ వాతావరణం అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వద్ద భారీగా పోలీసులు అయితే మోహరించారు. ఈ క్రమంలోనే ఒక ఉద్రిక్త పరిస్థితి తలెత్తే అవకాశం ప్రస్తుతం మనం చూడొచ్చు. తెలంగాణ భవన్లో మొత్తం నేతలంతా కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు కేటీఆర్ కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా చూస్తున్నట్టయితే Congress పార్టీ ప్రస్తుతం ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు కూడా మనతో ఉన్నారు. రవిచంద్ర గారు చెప్పండి, ఈరోజు కేటీఆర్ రేవంత్ రెడ్డి సవాల్ ఇస్తారు, రేవంత్ రెడ్డి కూడా సవాల్ ఇస్తారు. ఈ సవాలును ఎలా చూస్తారు మీరు?
ఖచ్చితంగా సవాల్ విసిరింది వారు, గౌరవ ముఖ్యమంత్రి గారు సవాలు విసిరారు. ఆయన విసిరిన సవాల్ ఏంటో ఆయన చూసుకోవాలి. ఆయన రమ్మన్నారు. కిషన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా? రారు. కార్యకర్తలు అసెంబ్లీకి వస్తారా? రారు. కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని ఎవరు వస్తారో రమ్మన్నారు. అసెంబ్లీకి రమ్మని పిలిస్తే ఒక ప్రత్యేక అసెంబ్లీ సెషన్ పెడితే దాని మీద చర్చ కోసం సిద్ధం. మీరు కార్యకర్తల్ని, కిషన్ రెడ్డి గారిని అందరు రమ్మన్నారు, మమ్మల్ని రమ్మన్నారు కాబట్టి మేము ప్రెస్ క్లబ్కి వస్తున్నాం రమ్మని చెప్పాము. మొన్ననే 3-4 రోజుల క్రితమే చెప్పాం, ప్రెస్ క్లబ్కి చర్చకు రాని మేము సిద్ధమని చెప్పడం జరిగింది. మీరు రండి, మా నాయకులు మేమందరం కలిసి వస్తున్నాం, ప్రజాప్రతినిధులు అందరం కలిసి వస్తున్నాం, దాన్ని దేనికైనా చర్చకు సిద్ధం, ఓపెన్గా సిద్ధంగా ఉన్నాం చర్చకు. మీరు రావాలి, వస్తున్నారా లేదా అక్కడ పోతే తెలుస్తుంది. వారు మాకు తెలిసినంత వరకు వారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారని తెలిసింది అనుకుంటున్నా. వచ్చారో ఏమో తెలియదు, చూస్తాం. అక్కడ పోయి చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం అనేది మా కార్యకర్తలకు, మా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మేము ఎంత నిబద్ధత ఉన్నామో, పనిచేస్తున్నాం అనేది చూపెట్టడానికి ఖచ్చితంగా మేము వెళ్తాం.
అంటే ప్రధానంగా రేవంత్ రెడ్డి మాటలను వక్రీకరించారు. ఆయన అసెంబ్లీ సమావేశాలకు పెట్టాలని చెప్పి ఒక లేఖ కేసీఆర్ రాయాలి, అసెంబ్లీలో చర్చ చేద్దామని చెప్పారు, దాన్ని వక్రీకరించారని కూడా మంత్రులు సీతక్క కావచ్చు, పొన్నం ప్రభాకర్ అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
వారు పక్కా పెట్టండి. నేను బనకచర్ల విషయంలో, గోదావరి బనకచర్ల, పోలవరం బనకచర్ల విషయంలో ప్రత్యేక అసెంబ్లీ పెట్టమని నేను కూడా అడిగాను. దానిపై చర్చకు వస్తే హరీష్ రావు గారు కూడా డిస్కస్ చేస్తాం, కేటీఆర్ గారు వస్తారు, అందరూ వస్తారు, డిస్కస్ చేస్తాం. ఒక ప్రత్యేక అసెంబ్లీ పెట్టమని మేము కూడా డిమాండ్ చేశాం. అక్కడ పెట్టకుండా ఇక్కడ పెట్టకుండా ఊరికే సవాళ్ళు విసురుకుంటే ఎట్లా కుదురుతుంది? ఈరోజు మేము ఖచ్చితంగా అనుకున్న మాట ప్రకారం ప్రెస్ క్లబ్కి వస్తున్నాం, అక్కడికి వెళ్దాం.
కదా BRS ప్రభుత్వ హయాం కంటే కూడా రైతు సంక్షేమ రాజ్యం Congress పార్టీ వల్లనే సాధ్యమైందని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. లేదు 39,000 కోట్ల బాకీ ఉందని మీరు చెప్తున్నారు. ఈ ప్రజలు ఏది నమ్మాలి?
ఒకటి ఆలోచించాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ప్రతి కార్యకర్త ఎంత కష్టపడి 14 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ సాధించింది BRS పార్టీ, కేసీఆర్ గారు మాత్రమే. కేసీఆర్ గారు లేకుంటే తెలంగాణ రాష్ట్రం సిద్ధించే అవకాశమే లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని ఎలా పాలించాలి, ఎలా తెలంగాణ రాష్ట్ర రైతులకు ఎలా న్యాయం చేయాలి, వాళ్ళందరికీ ఎట్లా నీళ్ళు ఇవ్వాలి, వాళ్ళందరికీ ఎట్లా మంచి అవకాశం కల్పించాలి, ధాన్యాన్ని పెంచే విధంగా ఎట్లా ఎంత పెద్దగా పంటలు పెంచారు, పండిన ప్రతి గింజను కొనే విధంగా కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టారు. అన్నీ చేసింది కేసీఆర్ గారు. ఈ దేశంలోనే మొట్టమొదటి రైతు బంధుని తీసుకొచ్చింది ఈ దేశం మొత్తంలోనే, ప్రపంచంలో ఎక్కడ లేదు. రైతులకు పెట్టుబడి సాయం కింద తెచ్చిందే కేసీఆర్ గారు. మీరు అధికారంలోకి వచ్చినాక కొన్ని పంటలకు రైతు బంధు ఇవ్వనే లేదు, మీరు పెట్టిన భరోసా ఇవ్వనే లేదు. ఈసారి ఒక్కసారి ఇచ్చి, అది కూడా ఏంటి, నాట్ల ముందు కాకుండా, మా హరీష్ రావు గారు చెప్తారు, నాట్ల ముందు కాకుండా ఓట్ల ముందు ఇస్తారు అని చెప్పేది. అది ఓట్ల ముందు, ఓట్ల కోసం ఒక లోకల్ బాడీ ఎలక్షన్స్కు, స్థానిక సంస్థల ఎన్నికల కోసం చేస్తున్న ఇది ఒక కథ. దాని కథను ఖచ్చితంగా కూడా అందరికీ తెలుసు. మేము కూడా ఖచ్చితంగా చూస్తూనే ఉన్నాం. 14 ఏళ్ల పోరాటం తర్వాత తెలంగాణ తెచ్చింది ఎవరు, తెచ్చిన తెలంగాణ నిలబెట్టి మంచి తెలంగాణ, బంగారు తెలంగాణ సాధించుకునేది ఎవరు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా మేము పదే పదే ఎన్నిసార్లు చెప్పినా ఆయనకు ఎక్కదు. ఆయన ఎంతసేపు నేను రైతులకు న్యాయం చేసాం, రైతులకు న్యాయం చేసాం, రైతులకంటూ న్యాయం చేయడం అనే కార్యక్రమం మొదలుపెట్టిందే కేసీఆర్ గారు. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, రైతులందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, దేశంలో 29 రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు.
అదే మీరేమో ప్రెస్ క్లబ్కి వెళ్తామంటున్నారు, కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఢిల్లీ పర్యటన ఉన్నారు, ఆయన అందుబాటులో లేరు. మరి దీనిపై మీరు ఏమంటారు?
ఖచ్చితంగా మేము మాట ఇచ్చిన ప్రకారం, మా నాయకులు మాట ఇచ్చిన ప్రకారంగా మేము ప్రెస్ క్లబ్కి వెళ్తాం, సిద్ధంగా ఉన్నామని చెప్తాం. అక్కడికి వెళ్ళినాక చూద్దాం.
అక్కడ మిమ్మల్ని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తే
కొత్త కాదు కదండి ఇది. వారు అధికారంలోకి వచ్చినాక మొత్తం పోలీసులే కదా అనేక కేసులు బనాయించి రోజు తీసుకెళ్లడం, పిలవడాలు, చర్చలు పిలవడాలు, రమ్మనడాలు, కమిషన్లు వేయడాలు, ఇవి జరుగుతున్న ప్రక్రియ కదా. ఎక్కడ ఏది చక్కగా నడుస్తుంది, పాలన పరిపాలించుకోమని చెప్పకుండా డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇక్కడ జరిగేది ఏమీ లేదు. దీన్ని ఖచ్చితంగా కూడా BRS పార్టీ ఎదుర్కొంటుంది. సవాలు ప్రతి సవాలు ఖచ్చితంగా మేము సంఘటిస్తాం, ఎదుర్కొంటాం, నిలబడతాం, చర్చకు సిద్ధం.
Thank you.
ఖచ్చితంగా మేమైతే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి అయితే తప్పకుండా వెళ్తాం, ఖచ్చితంగా చర్చిస్తాం. వాళ్ళు వచ్చినా రాకపోయినా మా వాదనను మాత్రం వినిపిస్తామంటూ కూడా ఆ BRS నేతలు చెబుతున్న పరిస్థితి కనిపిస్తాం. మొత్తంగా ఇప్పటికే నేతలంతా కూడా తెలంగాణ భవన్కి అయితే చేరుకుంటున్నారు. మొత్తంగా చూసినట్టయితే రైతు ఏదైతే బంధు కావచ్చు, రైతు ఏదైతే రుణమాఫీ కావచ్చు, ఈ ప్రభుత్వం చేయలేదు అని కూడా BRS మొదటి నుంచి కూడా వాదిస్తూ ఉంది. కానీ Congress ప్రభుత్వం మాత్రం మేము ఇచ్చామని చెప్తుంది. మొత్తంగా ఒక హైడ్రామా అయితే ప్రస్తుతం కనిపిస్తా ఉంది. ఇక్కడ నుంచి కేటీఆర్ రాగానే తెలంగాణ భవన్ నుంచి సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి నేతలంతా కూడా బయలుదేరి వెళ్ళబోతున్నారు. Ravi.
Right, thank you Chandu.